హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే పెసర పునుగులు అనమాట. చూడండి, టెక్స్చరు చాలా బాగున్నాయి కదా. నేను పెసరపప్పు పునుగులు చేశానన్నమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇది బ్రేక్ఫాస్ట్కైనా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. చూడండి, మీకు కాలిపోతుంది కదా, అందుకే వేడిగా ఉంది. ఇప్పుడే తీసాను బయటికి, అందుకే అలా చేయి కాలుతుందనమాట. చూడండి, పొగలు వచ్చే పునుగులు చాలా బాగుంటాయి. ఈజీ ప్రాసెస్, అసలు ప్రోటీన్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనం డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తింటే ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా చూడండి ఎలా వచ్చిందో, బాగున్నాయి. వేడి వేడిగా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. వేడిగా ఒక టేస్ట్ ఉంటుంది, చల్లగా అయిన తర్వాత ఇంకో టేస్ట్ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం వేడిగా తినడానికే ట్రై చేయండి, ఓకేనా? దీనికోసం ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఇంకా ముందుగా అయితే పెసలు ఒక కప్ అంత తీసుకుంటున్నాను. పొట్టు లేని పెసరపప్పు అన్నమాట. పెసరపప్పు ఒక కప్పు, నేను పావు కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. ఈ మినప్పప్పు వేయకపోతే మనకి పెసరపప్పు ఒక్కటే అనుకోండి, అది లూజ్ అయిపోయి రావు పునుగులు. అందుకే మినప్పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను, నానిపోయాయి. ఎర్లీ మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ మీరు కావాలంటే ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ నానినా ఇబ్బంది లేదనమాట. ఈవినింగ్ స్నాక్ కోసం ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్న ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇంకా మనం పెసరట్టులో వేసుకుంటాం కదా అల్లం పచ్చిమిర్చి, అలానే 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. బాగుంటుంది ఇవి రెండు వేసుకోవడం వల్ల టేస్ట్, అందుకే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మన పునుగుల కోసం మరీ లూజ్గా పట్టుకోకండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. లూజ్ అవ్వద్దు, అలా అని గట్టిగా పట్టుకోవద్దు. హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను 1.5 అవర్ రెస్ట్ ఇచ్చాను పిండికైతే. రెస్ట్ ఇవ్వడం వల్ల కాస్త ఫర్మెంట్ అయ్యి చాలా బాగా వస్తాయి పునుగులు. నేను దీనిలో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు, కొత్తిమీర మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే తినేవాళ్ళు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేసుకోండి. మర్చిపోయాను జీలకర్ర వేయడము. ఇంకా ఈసారికి ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకా చక్కగా సాల్ట్ తగినంత వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకుంటే పునుగులు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇంకా దీనిలో సోడా ఉప్పు కానీ ఏమీ అవసరం లేదు. చక్కగా మిక్స్ చేసుకున్న పిండిని ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు మనం లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్కి పెట్టామంటే అది కూడా హీట్ అయిపోతుంది. హై ఫ్లేమ్లోకి మార్చేసుకొని చక్కగా మనకు కావాల్సిన సైజులో పునుగులు వేసేసుకోవడమే. చిట్టి చిట్టి పునుగులు వేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో. పిండి కన్సిస్టెన్సీ జారుగా అయిపోకుండా చూసుకోండి ఫ్రెండ్స్. చక్కగా ఇంకా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ ఒక వేసిన తర్వాత ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే వెంటనే కదపకండి. మనకి అది ఒక 3 మినిట్స్ అలా ఉంచుకుంటే బాగా ఫ్రై అవుతాయి కాబట్టి అప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కలర్ మారేంతసేపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చూడండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేసాయి కదా. మన పెసర పునుగులు అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా వీటిని సర్వ్ అవుట్ చేసేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సర్వ్ చేయడమే. మీరు చట్నీతో తినండి, కారం పొడితో తినండి, దేంతో తిన్నా అదిరిపోతుందన్నమాట. మ్యాక్సిమం వేడిగా చేసుకొని తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నాకైతే నచ్చాయి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye. చూడండి, బాయ్ ఫ్రెండ్స్.